First lesson explain कर चुके हैं। इसका Question answer. చద్దులారగించుట का मतलब रात का बचा हुआ खाना। కవి నేమ్ భంబోర పోతన. చదవండి, पढ़ना, ఆలోచించి చెప్పండి, समझ के बोलना। కార్తీక మాసంలో బంధువులు, స్నేహితులతో కలిసి చెట్ల నీడలో, ప్రత్యేకించి ఉసిరిక చెట్టు నీడన కలిసి భోజనం చేయడాన్ని వనభోజనం అంటారు. అది ప్రకృతితో మన బంధాన్ని గుర్తు చేసుకునే రోజుగా చెప్పవచ్చు. इसका मतलब आप फर्स्ट वीडियो में देख सकते हैं लेसन के। ప్రశ్నలు జవాబులు, Question answers. First question, పై పేరా దేని గురించి ఉంది? Answer, వనభోజనం గురించి చెప్పడం జరిగింది. సెకండ్ Question అవి, దీని ప్రత్యేకత ఏమిటి? इसकी స్పెషాలిటీ क्या है? Answer, Karthika మాసంలో బంధువులు, స్నేహితులతో ఉసిరిక చెట్ల నీడను కలిసి భోజనం చేస్తారు. థర్డ్ Question, మీరు ఇటువంటి వాటిలో ఎప్పుడైనా పాల్గొన్నారా? దాని గురించి చెప్పండి. उसके बारे में आपका पार्टिसिपेट, उसके बारे में बोलो बोल रहा। Answer, आप कभी तो पार्टिसिपेट किया, इसके बारे में बोलो बोल रहा। इसका answer जो है, నేను ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో మా పాఠశాల విద్యార్థులతోనూ ఉపాధ్యాయులతోనూ కలిసి వనభోజనాలకు వెళ్తాం. నదీ తీరంలో ఉన్న తోటలకి వెళతాం. అక్కడ మేమంతా కలిసి పెద్దవాళ్ళు చేసే పూజలో పాల్గొంటాం. ఆ తర్వాత ఆటలు ఆడతాం, పాటలు పాడతాం. కుల మత భేదాలకు అతీతంగా కలిసి మెలిసి భోజనాలు చేస్తాం. కార్తీక మాస వైశిష్ట్యాన్ని మా తెలుగు మాస్టరు చెప్పగా శ్రద్ధగా ఆలకిస్తాం. ఇలా వెళ్ళడం మేమంతా అన్నదమ్ములాగాను, అన్న చెల్లెల్లాగా కలిసి జీవిస్తాం. మాలో ఒకరిపై ఒకరికి ప్రేమ అనుబంధాలు కలుగుతాయి. చిన్న పెద్ద తేడాలుండవు. ప్రకృతితో ముడిపడి ఉన్న ఈ వనభోజనాలు మాకందరికీ ఆనందాన్ని కలిగించింది. పెద్దవాళ్లపై గౌరవాలు కలుగుతాయి. అలాగే పెద్దవాళ్లకు పిల్లలపై ఆప్యాయతలు కలుగటానికి ఈ వనభోజనాలు దోహదపడతాయి. इसके बाद जो है, ये आप कवि परिचय पढ़ना इम्पोर्टेंट है। जो भी अपन पढ़े पोएम के साथ, फर्स्ट वीडियो में आप देख ले सकते हैं मीनिंग के साथ। ये second first bit question answer. కింది ప్రశ్నకు జవాబులు చెప్పండి. పాఠంలోని చుక్క గుర్తు గల పద్యాలను కంఠస్థం చేయండి. వాటి భావాలను సొంత మాటలో రాయండి. ఎండన్ మ్రగ్గితి రాకటం బడితి రింకెల విలంబింపగా రండో బాలకులార చల్ది గొడవన్ రమ్యస్థలం బిక్కడి. దండన్ లేగదూడలు నీరు ద్రావించి ఇరవందం పచ్చికల్ మేయుచుండ దండంపై విహరించుచుండగా విహరించుచుండగా నమంత ప్రీతిభక్షితమే. इसका తాత్పర్యం, ఓ పిల్లలారా, ఎండలో మాడిపోయారు, ఆకలితో ఉన్నారు, మరి చద్ది తినడానికి ఇంకా ఆలస్యం ఎందుకు? ఇక్కడకు రండి. ఇది చక్కని చోటు. మన లేగ దూడలు ఈ పక్కనే నీరు త్రాగి పచ్చిగడ్డి మేస్తూ గుంపుగా తిరుగుతూ ఉంటే మనం సంతోషంగా చద్ది తిందాం. చుక్కలు बोले तो है ना, स्टार कहते हैं, इंपॉर्टेंट के। इसका मतलब आपको फर्स्ट में मिल जाएगा। ये भी इंपॉर्टेंट Qution है। జలజాంతర స్థితి కర్ణికం దిరిగిరా సంగంబుల యున్న రే శిలలం బల్లవముల్ తృణంబుల్ లతల్ చిక్కంబులున్ బువ్వులా కులు కంచంబులుగా భుజించి రచ్చటన్ గోపబాలకుల్ బువ్వర. इसका मीनिंग, తాత్పర్యం, మధ్యలో దుద్దు ఉండి చుట్టూ రేకులు ఉండే తామర పువ్వులాగా శ్రీకృష్ణుడు మధ్యలో కూర్చుండగా అతని చుట్టూ గోపబాలురు కూర్చున్నారు. వారు శ్రీకృష్ణుని చూస్తున్నారు. తమ తమ సద్దులను తినడానికి అక్కడ ఉన్న బండలను, చిగురాకులను, గడ్డిపోచలను, తీగలను, చిక్కములను, పువ్వులను, ఆకులను కంచాలుగా చేసుకొని చద్దులు తిన్నారు. ధారాళంగా చదవడం, అర్థం చేసుకోవడం. తారుమారైన కింది పద్యపాదం సరిచేసి రాయండి. శిలలుం బల్లవముల్ తృణంబుల్ లతల్ చిక్కంబులున్ బువ్వుల జలజాంతస్థితిక కర్ణికం దిరిగిరా సంగంబులై యున్నరే కులు కంచంబులుగా భుజించి రచటన్ గోపబాలకుల్ బువ్వర కుల చందంబున కృష్ణుని దిరిగిరా గూర్చుండి వీక్షింపుచున్. ये नीचे पर करा हुआ है, इसको सही करके लिखना है। జలజాంతస్థితిగా కర్ణికం దిరిగిరా సంగంబులై యున్నరే కుల చంచంబున కృష్ణుని దిరిగిరా కూర్చుండి వీక్షింపుచున్ శిలలుం బల్లవమున్ తృణంబులు లతల్ చిక్కంబులున్ బువ్వులా కులు కంచంబులుగా భుజించి రచటన్ గోపబాలకుల్ బువ్వర. దాశరథి కృష్ణమాచార్యులు రచించిన కింది గేయాన్ని చదవండి. ये पढ़ने का है। తైలాలు లేకుండా వెలిగేటి దీపం, విద్యుత్తు లేకుండా వెలిసేటి దీపం, హృదయాలలో ఎప్పుడూ నిలిచే దీపం, నిజమైన దీపం మా స్నేహ దీపం. మనసులో దీపం మలిపితే పాపం, వర్ణాలు వర్గాలు వదిలితే స్నేహం, వేషాలు రేషాలు మానితే స్నేహం, ప్రాణాలను అర్పించగలిగితే స్నేహం, కష్ట నష్టాలను ఓర్చితే స్నేహం. ये जो भी पढ़े सो अपन फ्रेंडशिप के बारे में पढ़े सो है।
పై గేయం ఆధారంగా కింది వాక్యాల్లో సరైన వాటికి గుర్తించి వాటి ఎదురుగా రైట్ గుర్తు పెట్టండి. స్నేహం అనేది నిజమైన దీపం. రైట్, ठीक है। స్నేహం तो फ्रेंडशिप ट्रू है। స్నేహం కోసం అన్నిటినీ వదలాలి. రైట్, फ्रेंडशिप कैसे हर चीज़ छोड़ देना है, तो सही है। స్నేహ దీపం ఎప్పుడు వెలగదు। फ्रेंडशिप कभी भी रोशनी नहीं के बाहर, तो यहाँ पे रॉन्ग है। స్నేహ దీపాన్ని మలపకూడదు, ये कभी भी नहीं भूलना, तो రైట్. విద్యుత్ ఉంటేనే స్నేహం దీపం వెలుగుతుంది. రాంగ్. విద్యుత్ बोल तो उजाला रोशनी दे तो आपको फ्रेंड्स है बोले ऐसा, तो जो है ना रॉन्ग है। కింది అంశాలు ఏ పద్యాలు ఉన్నాయో వాటి ఎదురుగా ఉన్న బ్రాకెట్లో ఆ పద్య సంఖ్యని రాయండి. इतना इंपॉर्टेंट नहीं है, फिर भी पढ़ा दे रहा हूँ। కృష్ణుడు అందరి మధ్యలో కూర్చున్నాడు. ये पोएम का है, थर्ड में है। ఒక్కొక్కరు ఒక్కో పాత్రలో తింటున్నారు. ये भी जो है ना थर्ड पोएम का है। తిందాం రమ్మని పిలుపు, ये फर्स्ट पोएम का है। గోపబాలురు తమ తమ మూటలు విప్పారు. ये सेकंड पोएम का है। దేవతలు ఆశ్చర్యపోయారు. ये फिफ्थ पोएम का है। अभी सेकंड भी వ్యక్తీకరణ సృజనాత్మక। देखिए अच्छा समझ में आए तो लेसन अच्छा समझे तो लिखने को आएगा। देखिए अब लॉन्ग answer याद कर तो शॉर्ट answer आराम से लिख ले सकते। కింది ప్రశ్నలకు ఐదేసి వాక్యాలు జవాబులను రాయండి. అలాగే 5 సెంటెన్స్ కమ్ సే కమ్. ఫస్ట్ Qution, తినడానికి ముందు ఏమేమి సిద్ధం చేసుకోవాలి? answer, మనం భోజనం తినడానికి ముందు పదార్థాలు పెట్టుకొని తినడానికి కంచం సిద్ధం చేసుకోవాలి. తర్వాత మంచినీళ్ళు ఏర్పాటు చేసుకోవాలి. అమ్మ వండిన పదార్థాలను అవసరమైతే ఊరగాయ పచ్చడిని కూడా సిద్ధం చేసుకొని భోజనం చేయడానికి ఉపక్రమించాలి. దగ్గరలో ఏవీ లేకపోయినా భోజనం తినడానికి ఇబ్బంది కలుగుతుంది. ఊరగాయలతో అన్నాన్ని మేళవించినప్పుడు వెన్నపూస కూడా ఉంటే భలే పసందుగా ఉంటుంది. अभी Qution answer से रीडिंग करके आप पढ़ के याद कर लीजिए इसको आप, ठीक है ना। సెకండ్ Qution, కలిసి తినడంలో ఆనందం ఉంటుంది. దీనిని సమర్థించండి. मिलकर खाने में कितनी खुशी रहती है उसके बारे में। answer, మనం సెలవు రోజుల్లో కుటుంబ సభ్యులతో కలిసి అప్పుడప్పుడు భోజనం చేస్తుంటాం. పెద్దలు పిన్నలు అందరూ కలిసినప్పుడు కలిగే ఆనందాన్ని వర్ణించలేము. ఈ సభ్యుల్లో వరసిన బావమరదళ్ళు కూడా ఉంటే ఇంకా ఆనందంగా ఉంటుంది. చలోక్తుల మధ్య సరదాగా కాలం గడుపుతూ ఆంధ్ర భోజనం చేస్తుంటే బహు పసందుగా ఉంటుంది. తీయగా.
మాట్లాడుతూ రకరకాల రుచులతో ఊరిస్తూ పిల్లలు చేసే సందళ్ళు మనోహరంగా ఉంటుంది. అందుకే కలిసి తినడంలో ఆనందం ఉంటుంది. అవి థర్డ్ Qution, భోజనం తెచ్చుకోని మిత్రులకు మీరు ఎలా సాయం చేస్తారు? आप खाना ला लेते हैं ना, आपके फ्रेंड्स को कैसा हेल्प करते हैं? answer, మా పాఠశాలలో లంచ్ టైంలో నేను నా స్నేహితులతో కలిసి గ్రౌండ్లో నున్న చెట్ల కింద భోజనం చేస్తుంటాం. మా స్నేహితుల్లో రాము అప్పుడప్పుడు భోజనం తెచ్చుకోడు. ఒక్కొక్కరు ఒక్కొక్క పదార్థాన్ని రాముకు పెట్టి మేం భోజనం చేస్తాం. మాలో ఒకడు ఆకలితో ఉన్నప్పుడు మాకు చాలా బాధగా ఉంటుంది. ఒకరికి సాయం చేయడం అంటే దేవునికి సాయం చేయడమే. అసలు దేవునికి మరొక పేరు సాయం. కనుక మేమంతా పెద్దయ్యాక కూడా అన్ని విషయాల్లో ఒకరికొకరు పరస్పర సాయం చేసుకుంటాం. ఫోర్త్ Qution, మీరు ఇష్టంగా తినే పదార్థాలు ఏవి, ఎందుకు? आप जो खास करके जो टिफ़िन करते और क्यों, ఎందుకు तो क्यों? నాకు తెలుగువారి భోజనం తప్ప ఏ ప్రాంతాల్లో చేసిన భోజనం నచ్చదు. మన తెలుగువారు చేసే మామిడికాయతో మేళవించిన పప్పు, అందులో నెయ్యి, ఊరబెట్టిన మిరపకాయలను నంజుకు తింటుంటే ఆ రుచి గొప్పగా ఉంటుంది. తర్వాత ఆంధ్రమాతగా పేరొందిన గోంగూర పచ్చడి, దీనిలో సన్నగా తరిగిన పెద్ద ఉల్లిపాయతో నంజుకు తినడం, శుద్ధ పప్పులో నెయ్యి చేతి నిండా వేసుకొని కలుపుకు తింటూ మధ్యలో కొత్త ఆవకాయను మేళవించి తింటుంటే అబ్బా ఎంత పసందుగా ఉంటుందో వర్ణించుటకు వీలు లేదు. ये फर्स्ट सेकंड बिट में चार Qution के चार answer, रीडिंग याद करना, 1 से 4 बार लिखिए, पढ़ते हुए लिखिए, इंशाल्लाह आ जाएगा। अभी यहाँ पर देखिए, క్రింది ప్రశ్నకు 10 వాక్యాలు జవాబు రాయండి. कम से कम 10 सेंटेंस के इसमें लिखना बोल के बता रहा है। పాఠం సారాంశాన్ని సొంత మాటలో రాయండి. जो भी अपन लेसन पढ़े हैं, उसको ओन सेंटेंस में लिखो बोल के बता रहा है। अब लेसन समझ में तो लिखने को आ जाएगा। శ్రీకృష్ణుడు ఫస్ట్ Qution का answer है। శ్రీకృష్ణుడు గోపబాలకులతో కలిసి గోవులను తోలుకెళ్ళి పచ్చిగడ్డి మేపుతున్నారు. లేగదూడలకు నీళ్లు త్రాగించి పచ్చిగడ్డి బాగా ఉన్న వల్లపు నేలలో వాటిని తోలి అందరూ చద్ది మూటల్ని దింపుకున్నారు. శ్రీకృష్ణుడు మధ్యలో కూర్చొని ఉంటే గోపబాలకులంతా అతని చుట్టూ కూర్చొని చూస్తూ యున్నారు. తమ తమ సద్దులను తినడానికి అక్కడ ఉన్న పండ్లను, చిగురాకులను, గడ్డిపోచలను, తీగలను, చెక్క ముక్కలను, పువ్వులను, ఆకులను కంచాలుగా చేసుకుని చద్దులు తిన్నారు. ఒకరికొకరు పరస్పరం చలోక్తులాడుతూ ఒకరిని మరొకరు ఊరగాయలతో ఊరిస్తూ భోజనం చేశారు. నవ్వుతూ, इसका నవ్వుతూ के बाद क्या है? నవ్విస్తూ మాట్లాడుతున్నారు, మాటలాడుతున్నారు. గోప బాలకులు మీగడ పెరుగుతో కలిపిన చద్ది ముద్దను ఎడమ చేతిలో పెట్టుకున్నాడు. శ్రీకృష్ణుడు కుడి చేతి వేళ్ల సందున ఊరగాయలను పెట్టుకొని తమ స్నేహితుల మధ్యలో కృష్ణుడు కూర్చొని వారితో చలోక్తులాడుతూ నవ్విస్తూ తింటున్నాడు. ఈ విధంగా చిన్నపిల్లవానిలాగా చద్ది తింటుంటే దేవతలు ఆశ్చర్యంతో చూస్తున్నారు. अब ये देखिए लेटर है, मैं आपको इससे पहले बताया कैसे लिखना क्या है। लेटर जब भी लिख रहे हैं एक ही पेज में लिखना है, जो भी लैंग्वेज में, जो भी सब्जेक्ट में। క్రింది వాటిలో ఏదైనా ఒక అంశం గురించి రాయండి. మీ పాఠశాల నుండి ఏర్పాటు చేసిన వనభోజనం కార్యక్రమానికి మీ విద్యార్థి గారి ఆహ్వానిస్తూ ఆహ్వాన పత్రం తయారు చేయండి. यानी कि इनविटेशन जैसा करते आप आपके फ्रेंड्स को या वनभोजन के बारे में विद्यार्थी के ఆహ్వానిస్తూ या कि welcome invite करते हैं उसका इनवाइट का कार्ड बनाने के लिए आप जहाँ पे वहाँ पे लिखना है। या वरंगल बोलते वरंगल नहीं, आप लोग हैदराबाद में जिस दिन आप इनवाइट करें उस दिन का डेट डालना है। या वरंगल विद्याशाఖ अधिकारी दिव्या समन्वय, तो आपका स्कूल का नाम लिख के यहाँ पर लिखना विद्याशाఖ अधिकारी दिव्या సముఖమునకు बोल के। यहाँ पे आर्य नमस्कारము, यहाँ पर जैसा ना कामा फुल स्टॉप इम्पोर्टेंट है ये। तो यहाँ पे भी ये भी आपको सिलिकॉन जो है इम्पोर्टेंट है। మా పాఠశాల విద్యార్థిని విద్యార్థులు ఉపాధ్యాయులు కలిసి ఈ కార్తీక మాస శుద్ధ ఏకాదశి ఆదివారం రోజున మా పాఠశాలకు అనుబంధంగా ఉన్న ఉసిరిక తోటలో వనభోజనాలు ఏర్పాటు చేయడమైనది. మా పాఠశాలపై తమకున్న ఆప్యాయతానురాగాలు తెలుసు. ఈ కార్యక్రమానికి తమరు కుటుంబ సమేతంగా విచ్చేసి ఈ వనభోజనాలను పాల్గొనవలసిందిగా ప్రార్థన. ఇట్లు बोले तो ఇట్లు लिखना है। ఆహ్వాన సంఘం, आप जो इनवाइट कर रहे हैं वहाँ पे ये पे ఆహ్వాన సంఘం लिखना। यहाँ पे ప్రభుత్వ ఉన్నత పాఠశాల है ना, तो आप लोग क्या करना है, आपका जो स्कूल है वो स्कूल का नाम लिखना है। सुपर ग्राम है, सुपर ग्राम, जिसका स्कूल जो है वो स्कूल का नाम है। गांधी रोड वरंगल बोलना, वो नहीं लिखना है। आपका किशन बाग जो है वो लिखना है। और यहाँ पे आप जो एड्रेस जिसको लिख रहे हैं, जिला विद्याशाखा अधिकारी की, ये तो वही लिखना है जिसको इनवाइट कर रहे हैं आप। జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయం, వరంగల్, తెలంగాణ రాష్ట్రం. లేదా ऑप्शन है आपको। Second question, మీ పాఠశాల నుండి వెళ్ళిన వనభోజనం ఎలా జరిగిందో తెలుపుతూ ఊరిలోని స్నేహితునికి లేఖ రాయండి. ఒక जो वनभोज करते हैं आप, वो जो वनभोज करे आप स्कूल में, जैसा खाते वो बोलते हुए आपके जो विलेज में रहते फ्रेंड को लेटर लिखना है। आप ये सेम है, यहाँ पे हैदराबाद, कामा, फिर जिस दिन आप लेटर लिख रहे हो उस दिन का डेट। यहाँ पे ప్రియమైన స్నేహితునకు నమస్కారం ऐसा लिखना है। నేను కుశలము, నీవు కుశలమని భావిస్తాను. గడచిన కార్తీక మాసంలో మా పాఠశాల ఉపాధ్యాయులతో మా 10వ తరగతి విద్యార్థులు కూడా కలిసి వెళ్ళాము. ఆ రోజంతా అందరం చాలా సరదాగా గడిపాము. మా తెలుగు మాస్టారు కార్తీక మాసం గొప్పతనాన్ని చెప్పారు. ఉసిరిక చెట్ల క్రింద కూర్చొని పూజ చేశాము. శివకేశవులిద్దరూ ఉండే మాసంగా పేరు పొందిందని తెలుసుకున్నాము. కులమతాలకు అతీతంగా స్నేహపూర్వకంగా అందరం కలిసి భోజనాలు చేశాము. అందరూ సరదాగా చలోక్తులాడుతూ హాస్యంగా మాట్లాడుతూ కాలం గడిపాం. మధ్యాహ్నం నుండి మా చేత విజ్ఞానపు ఆటలాడించారు. ఒకరిపై ఒకరి సోదర సోదరి భావాలు కలిగాయి. అనురాగ ఆప్యాయతలు కలిగాయి. మాకు ఉపాధ్యాయులపై గౌరవ భావాలు కలిగాయి. మా మీద పెద్దల అభిమాన వర్షం కురిసింది. నీవు కూడా వనభోజనాల్లో పాల్గొంటే వివరాలు తెలుపుతూ ఉత్తరం రాయి. ఉంటా మరి, సారీ, ఉంటా. నీ ప్రియ మిత్రుడు, నీ ప్రియ స్నేహితుడు.
ఫ్రెండ్స్, लड़का रहे तो నీ ప్రియ స్నేహితుడు, लड़की रहे तो నీ ప్రియ స్నేహితురాలు आना। यहाँ पे आपका नाम, क्लास और यहाँ पे చిరునామా तो సమీరా బేగం, 10వ తరగతి, జిల్లా పరిషత్ హై స్కూల్, జడ్చర్ల, మహబూబ్నగర్ జిల్లా, తెలంగాణ. ये भी लिख सकते, प्रॉब्लम नहीं है। अभी భాషాంశాలు, గ్రామర్, వొకాబులరీ, పదజాలం बोलते इसमें ఫస్ట్, కింది పదాలను ఉపయోగించి సొంత వాక్యాలను రాయండి. ప్రీతి, రాము తిరుమల లడ్డును ప్రీతిగా తింటాడు. ఖుషి సే. విహరించు, మేము నదీ తీరంలో విహరించాము. ముచ్చటలాడు, వనభోజనాలు మేమంతా ముచ్చట్లు ఆడాము. यहाँ भी గీత గీసిన పదాన్ని, కింది వాక్యాలలో గీత గీసిన పదాలకు సరైన అర్థాన్ని గుర్తించండి. బడికి వెళ్ళినప్పుడు విలంబింపం చేయకూడదు. కోపం, ఆలస్యం. तो स्कूल जाते टाइम पे क्या करना है अपने को? गुस्सा करना है, देर करना? ఆలస్యం, देर नहीं करना। నీరు పొలానికి పారుతుంది. ఎత్తుకు, వంపుకు. इसका answer जो है यहाँ पे వంపుకు. థర్డ్, కొన్ని పళ్ళవాళ్ళతో పచ్చడి చేస్తే బాగుంటుంది. यहाँ पे ऑप्शन है చిగురు या పండ్లు, तो यहाँ पे answer చిగురు. మనకు ఉపయోగపడే కార్యక్రమాలను టీవీలో వీక్షించాలి. చూడాలి, పడాలి, చూడాలి. अभी यहाँ पे देखिए व्याकरण तो पार्ट्स ऑफ स्पीच आपको मैं बताया था, నామం సర్వనామం हुए। కింది వాక్యాలు గీత గీసిన పదాలు ఏ భాషా భాగాల్లో గుర్తించి బ్రాకెట్లో రాయండి. यहाँ पे क्या है? కృష్ణుడు తన వేణువును నడుముకు చెక్కుకున్నాడు. तो తన बोलते क्या है यहाँ पे? नाम नहीं है, तो क्या आता? సర్వనామం. సెకండ్ क्या है? పిల్లలు చుట్టూ కూర్చొని తింటున్నారు. खासियत के बारे में बोलते हैं విశేషణం. దూడలను పచ్చిక ఉన్న చోట నిలిపారు. जो काम करा रहे हैं उसका क्या है? క్రియ है। దేవతలు ఆహా ఆహా అంటూ ఆశ్చర్యపోయారు. ये అవ్యయము है, ठीक है। అందరూ తమ తమ చద్ది మూటలు విప్పారు. అందరు बोलते क्या है? सब लोग, ये नामवाचकम है। ये విభక్తులు है, ठीक है। విభక్తులు तो क्या है आपको? కింది వాక్యాల ఖాళీలను సరైన విభక్తి ప్రత్యయంతో పూరించండి. यहाँ पे सेंटेंस है, इसको मिलाते हुए सेंटेंस को आपको जो है ना fill in the blanks, जैसे कि आप इंग्लिश में लिखते उसको सेंटेंस बनाते हुए लिखने का है। కృష్ణుడు స్నేహితుల డాష్ ఆడుతున్నాడు. यहाँ पे ऑप्शन है కు है, తో है, ను है, तो తో आना है। కృష్ణుడు స్నేహితులతో ఆడుతున్నాడు. उसके बाद क्या है? గోడకు కేలండర్ వేలాడుతున్నది. फिर क्या है?
गोड़ा हो गया, इसका answer यहाँ पे देखिए। కృష్ణుడు రేపల్లెలో పెరిగాడు. यहाँ पे ऑप्शन నుండి, వరకు, లో, तो यहाँ पे లో लिखना। కొమ్మ డాష్ కోతి కూర్చున్నది. మీద లో కొరకు. కొమ్మ మీద కోతి కూర్చున్నది. పిల్లల డాష్ తల్లులు చద్ది కట్టి ఇచ్చారు. కోసంలో తో. పిల్లల కోసం తల్లులు చద్ది కట్టించారు. ये भी देखिए, लास्ट है आपको భాషా కార్య ప్రాజెక్టు పని. కృష్ణుని బాల్యానికి చెందిన ఒక కథను సేకరించి రాయడాన్ని దానిని ప్రదర్శించండి. ये आपको प्रोजेक्ट का काम करने का है, तो प्रॉब्लम कुछ नहीं है, फिर भी आपको मैं रीडिंग करके बता देता हूँ। ఒకరోజు గోపికలు అందరూ కలిసి నందునికి ఇంటికి వచ్చారు. వారు యశోదమ్మకు గోపాలుని చిలిపి చేష్టలను గూర్చి ఇలా చెప్పసాగారు. యశోదమ్మ, మీ కన్నయ్య మిక్కిలి అల్లరివాడు. పాలు పితికితే సమయం కాకుమానడు. మా ఇండ్లకు వచ్చి దూడల్ని వదులుచున్నాడు. మేము మందలించినచో పగలబడి నవ్వుచున్నాడు. దొంగవలె మా ఇండ్లలో జొరబడి పాలు పెరుగు తినుచున్నాడు. పాలు పెరుగు తినినప్పటికీ మాకు చింత లేదు. కుండల్ని పగులగొడుతున్నాడు. ఇండ్లలో ఏ వస్తువు దొరకనప్పుడు మా పిల్లలను ఏడిపించి పరుగెత్తుచున్నాడు. కన్నయ్య చేతికి అందకుండా మేము పాలు పెరుగు ఉట్టి మీద పెట్టినచో వాటిని అందుకొనుటకు ఎన్నో ఉపాయాలకు పన్నుచున్నాడు. ఒక్కోసారి మూడు నాలుగు డబ్బాలను ఒకదానిపై ఒకటి ఉంచుకున్నాడు. మరొకసారి రోటిపై ఎక్కుచున్నాడు. అప్పుడు కూడా అందకపోయినచో కుండలకు చిల్లు పొడిచి పాలు పెరుగులను పూర్తిగా నేలపాలు చేయుచున్నాడు. గోపికలు మనసులలో సంతోషించుచున్నను బయటికి కోపాన్ని ప్రకటిస్తూ యశోదమ్మ కృష్ణునిపై చాడీలు చెప్పారు. ఈ చిన్ని కృష్ణుని చిలిపి చేష్టలను ఇప్పటికీ పల్లెటూళ్ళ స్త్రీలు పాడుకుంటున్నారు. ठीक है, अभी जो भी अपन लेसन का जो पढ़े Question answer reading के साथ आप लोग भी आप रीडिंग करिए, इंशाल्लाह आ जाएगा। अगले वीडियो में मिलेंगे। अल्लाह हाफिज़।